లేదా? పాలుని ఎంత వెతికినా తెడ్డు పెట్టి తిప్పినా నీకు నెయ్యి దొరుకుతుందా? పూర్వం ఒక రాజుగారికి అనుమానం వచ్చి ప్రశ్న వేసేట, నాకు మూడు ప్రశ్నలకి జవాబులు చెప్పండి అన్నట్టు పండితులు. ఏమిటంటే, దేవుడు ఎక్కడ ఉంటాడు ఒకటి, దేవుడు పేరేమిటి ఒకటి, దేవుడు ఏం చేస్తూ ఉంటాడు ఒకటి. దేవుడు ఎక్కడ ఉంటాడు అంటే ఈ పండితుల్లో ఒకనికి పాపం వీళ్ళు ఆలోచించారు, వీళ్ళకి తోచల. ఇంటికి వెళ్ళి చెప్పాడు, రాజుగారు అడిగారా, ఈ రాజులకు ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా పట్టలేం, అనుగ్రహం వస్తే అగ్రహారాలు ఇస్తారు, ఆగ్రహం వస్తే తలకాయ తీసేస్తారు, ఎందుకు వచ్చిన గొడవ? నా పండితులు బాధపడుతుంటే ఆయనకు కొడుకున్నాడు, తెలివైన కొడుకు, వాడు పండిత పుత్రహా కాదు, పండితుడిని మించిన వాడు. నాన్నగారు మీకు ఎందుకు ఇబ్బంది పడకండి, నేను తీసుకెళ్తాను, నేను చెప్తాను తీసుకెళ్ళన్నాడు. ఊరే చంపేస్తారు, వద్దు బాబు తీసుకెళ్ళను అన్నట్ట. అప్పుడు ఈ కుర్రాడు చెప్పాట, మీరు అడగండి ఈ ప్రశ్న అన్నట్ట. దేవుడు ఎక్కడ ఉన్నాడంటే ఒక డేగిశానండి, ఆ పాలు తెప్పించండి, పెద్ద గిన్నె నిండా అన్నారు. కోర్టు సభ మధ్యలో పెట్టారు, ఆ పాలు కాచారు. కాచిన పాలల్లో ఈ పిల్లాడు తెడ్డెట్టి తిప్పుతున్నాడు. ఏమిటి పావు గంట తిప్పాడు కానీ ఏం చెప్పట్లా. ఏమిటయ్యా తిప్పుతున్నావు, సమయం వృధా అవుతుందంటే, ఇందులో వెన్న ఎక్కడుందో వెతుకుతున్నానండి అన్నట్ట. పాలల్లో వెన్న తెడ్డెట్టి వెతికితే దొరుకుతుందా? చిన్నపిల్లాడవయ్యా అజ్ఞానం, పాలు కాచాలి, తోడు పెట్టాలి, పెరుగు అవ్వాలి, దాన్ని చిలకాలి, అప్పుడు వెన్న వస్తుంది అన్నట్ట. మరి పాల నుంచి వెన్న రావడానికి ఎంత ప్రయత్నం ఉంటే సృష్టిలోంచి దేవుణ్ణి లాగడానికి ఎంత ప్రయత్నం ఉండాలండి అన్నట్ట. నువ్వు చిలికావా, మధించావా? జీవితాన్ని చిలకాలి, కెలికేస్తున్నాం మనం చిలకకుండా, అందుకే వెన్న రావట్ల, విషం వస్తుంది. జీవితాన్ని చిలికితే వెన్న వస్తుంది, కెలికితే విషం వస్తుంది. కెలక్కండి జీవితాన్ని, చిలకండి, మధించాలి. దుఃఖం నుంచి సుఖం నుంచి, గెలుపు నుంచి ఓటమి నుంచి, అన్నిటి నుంచి పాఠం నేర్చుకోవాలి.